ఈ నా కొడుకు ఒక పార్టీ ఆఫీస్ పెట్టి ఒక నలుగురు అమ్మాయిలు, కాలేజీ అమ్మాయిల్ని రోజుకి వ్యభిచారం చేయించిన, కింద జనసేన ఆఫీసు, మీద వ్యభిచారం, ఏది లాడ్జి. ఇలాంటి వ్యక్తి దొంగనా కొడుకు. వీడు ఇద్దరు అమ్మాయిలకి కడుపు చేసిన వ్యక్తి వీడు. ఇదే పెద్ద మనుషులు సెటిల్ చేశారు. సుమారు ఒక్కో అమ్మాయికి 5 లక్షలు అంటే వాళ్ళ పేరు చెప్పకూడదు. అలాంటి వ్యక్తి ఈ బోకర్నా కొడుకు పెద్దలు తిట్టిన వ్యక్తి కాదు వీడు. ఇదే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా పక్కన, ఇది కళా వెంకటరావు గారు పక్కన కూకుని పోయి అర్హత వీడికి లేదు. ఎందుకు కూకుని పెడుతున్నా మాకు తెలియదు. కూటమి పేరు చెప్పుకొచ్చి ఎంత అవినీతి చేస్తున్నారు, ఎంతమంది భయపెడుతున్నారు. ఈ నా కొడుకు ఎంత అంటే పెద్ద నీతి మధ్య గురించి చెప్తున్నాడు. ఇది ఎంత అవినీతి చేస్తారో మేము చూపిస్తాం. ఈ నా కొడుకు ఏదో చెప్తున్నారు కదా, అన్ని దూరం పెట్టాలి మీకు కోరుతున్నాం. ఇది నాలుగు మండలం కూడా జనసేన కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. జనసేన ఎంత పనిచేసిన వ్యక్తులు కూడా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఇలాంటి ఎదవ వచ్చి మా పక్కన వచ్చి మా పార్టీని కంపు చేస్తున్నారు. ఈ కూటమి.